సినీ హీరోల అభిమాన సంఘాలు తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదానం చేసి ప్రాణాలను నిలబెట్టాలని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమాన సంఘం నాయకులు చిరంజీవి యువత జిల్లా ఉపాధ్యక్షులు చిరంజీవి సత్యనారాయణ అన్నారు. సినీ హీరోల అభిమాన సంఘాలు తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదానం చేసి ప్రాణాలను నిలబెట్టాలని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమాన సంఘం నాయకులు చిరంజీవి యువత జిల్లా ఉపాధ్యక్షులు చిరంజీవి సత్యనారాయణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ రైల్వే స్టేషన్ రోడ్లో A N N Raju charitable trust thalassemia care సెంటర్లో నలుగురు బాధితులకు రక్తమార్పిడి చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ రక్తహీనతల వల్ల చిన్నారులకు ఈ వ్యాధి వస్తుందని, దీనికి భీమవరంలో తలసేమియా వ్యాధి నివారణ సెంటర్ నిర్వహించడం అభినందనీయమన్నారు.
మా A S N Raju charitable trust thalassemia care సెంటర్ని సందర్శించడానికి విచ్చేసినటువంటి ప్రముఖులు, న్యాయవాది, సో చిరు పవన్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి ఉండవల్లి రమేష్ నాయుడు గారు, అదేవిధంగా చిరు పవన్ సేవా సమితి ఆకివీడు నుంచి సత్యనారాయణ గారు, అనిల్ గారు, చలా రాము గారు, అలాగా రామ్ చరణ్ గారి అభిమానులందరూ కూడా ఈరోజు సందర్శించడానికి రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశాలు చాలా చక్కగా అందరికీ కూడా చెప్పడం జరిగింది. సో దానికి కృషి చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాము. సో మనతో మనందరం కూడా కలిసికట్టుగా ఈ థాలసీమియా వ్యాధి నిర్మూలనకు కృషి చేయడం ఒకటి, రెండు థాలసీమియా వ్యాధితో ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి కావలసినటువంటి వైద్య సదుపాయాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. ముఖ్యంగా పిల్లలకి ఒక ట్రీట్మెంట్ వేలో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు పిల్లల డాక్టర్లు, తర్వాత హెమటో ఆంకాలజిస్ట్, ఒక కార్డియాలజిస్ట్, అలాగా మిగిలిన వారందరూ కూడా ఉండాలి. వీరందరి సహాయ సహకారాలతోటి కూడా ఈ పిల్లలకి కావలసినటువంటి వైద్య సదుపాయాలని మేము ఏర్పాటు చేయడం జరుగుతోందండి. సో దీనికి సంబంధించి ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది ప్రత్యేకంగా మన గురువు గారు, ఆరాధ్య దైవం చిరంజీవి గారు. చిరంజీవి గారు నాటినటువంటి ఒక మొక్క ఒక మహావృక్షమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆయన యొక్క నింపి నింపినటువంటి స్ఫూర్తి పయనిస్తోంది. సో అందులో భాగంగా ఈరోజు యువతంతా కూడా ముందుకొచ్చి కావలసినటువంటి పిల్లలకు కావలసినటువంటిది ఏదైతే రక్తదానం చేయడానికి ముందుకొచ్చే ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ఆకివీడు చిరంజీవి యువత ఆధ్వర్యంలో సత్యనారాయణ, అనిల్ వీళ్ళ టీం అంతా కూడా రామ్ చరణ్ టీం మరి ఇవాళ భీమవరంలోనే పేరెంట్గా ఏఎస్ఎన్ రాజు బ్లడ్ బ్యాంక్లో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ప్రారంభించిన సందర్భంగా, అదేవిధంగా గతంలో ఎవరైనా రక్తం అవసరమైతే సొంత కుటుంబ సభ్యులు ఇవ్వడానికి వెనకాడే రోజుల్లో మరి చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్థాపించడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తన వారికే కాదు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా బ్లడ్ ఇవ్వడానికి యువత అంతా ముందుకు వచ్చిందంటే కారణం అది చిరంజీవి గారు బ్లడ్ అండ్ I బ్యాంకే. ఆ సందర్భంగా ఇవాళ మరి భీమవరంలో ఏఎస్ఎన్ రాజు బ్లడ్ బ్యాంక్ మరి సేవలు అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసున్నదే. తలసేమియా వ్యాధి మరి ఎర్ర రక్త కణాల్లో ఉన్నటువంటి హిమోగ్లోబిన్ తగ్గిపోవడం వల్ల వచ్చేటువంటి వ్యాధి ఇది. జన్యుపరమైనటువంటి వాస్త మన వారసత్వంగా వచ్చేటువంటిది. అదేవిధంగా మరి మేనరికాల వల్ల వచ్చేటువంటి వ్యాధి. రెండు సంవత్సరాల వయసు నుంచే పాపం పిల్లలకి ట్రీట్మెంట్ ప్రతి పదిహేను రోజులకి నెలలకి కూడా మరి రక్తం ఎక్కించడం వల్ల అవసరం ఉంటుంది. ఆ సందర్భంగా మరి ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ఇక్కడ మన ఏఎస్ఎన్ రాజు గారు ఇక్కడ ఏర్ప ఈ సెంటర్ ఏర్పాటు చేయడం మరి చిన్నపిల్లల ప్రాణాలకి రక్షణగా ఈ ఇక్కడ కార్యక్రమం జరగడం చాలా అభినందనీయ విషయం.
మరి బసవతారానికి తలసేమియా వ్యాధులకి యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. మా బ్రదర్ చెప్పాడు ఇందాక. మరి ఆ యాభై లక్షలు ఇస్తాం ఏంటంటే ఎందుకు ఇచ్చారు అని అంత అమౌంట్ ఇచ్చి డొనేట్ చేయడం కారణం ఏంటంటే దీంట్లో చాలా లోటుపాట్లు ఉన్నాయి. చాలా మరి ఎంతో మరి ఏదో ఎప్పుడైనా సరే ఈ అభిమానులందరూ కూడా మరి చిరంజీవి అభిమానులు ఉండి ఏ హీరో అభిమానులు అయినా సరే ముఖ్యంగా మరి చిరంజీవి అభిమానులు గత మూడు దశాబ్దాల నుంచి కూడా మీకు బ్లడ్ ఇచ్చేస్తున్నారు. ఎవరైనా ఎవరైనా యాక్సిడెంట్ అవని, లేదా ప్లేట్లెట్స్ పడిపోని, లేదా ప్రెగ్నెన్సీ అవని, లేదా తలసేమియా వ్యాధి కానీ అలా అందరికీ కూడా బ్లడ్ రక్తం ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. కాకపోతే రక్తం ఈ తలసేమియా వ్యాధి ఈ బ్లడ్ ఇవ్వడం వల్ల ఇచ్చి వెళ్ళిపోతున్నందుకు వేరే అంటే వేరే ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి జనరేట్ అవుతూ ఉంటాయంట. అది ఎందుకంటే మొన్న మాకు పవన్ కళ్యాణ్ గారి ద్వారా మాకు తెలిసింది ఇది. ఎందుకంటే ఇక్కడ మరి ఏఎస్ఎన్ రాజు గారు మరి ఎంతో మరి జిల్లాలో ప్రప్రథమంగా మరి తలసేమియా కేర్ సెంటర్కి అందరినీ కూడా ఒక చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ స్పెషలిస్టు, అదే అలాగే లివరు కిడ్నీ స్పెషలిస్టు, అలాగే హెమటో ఆంకాలజిస్టు, అలాగే కార్డియాలజిస్టు అందరూ కూడా ఉంటేనే ఈ యొక్క మరి తలసేమియా వ్యాధిగ్రస్తులైన ఈ పిల్లలకి ఫుల్ఫిల్గా ఆరోగ్యం అందుతుందని మరి తర్వాత తెలిసింది. మరి ఆ వెంటనే తెలుసుకొని మరి ఈయన ఇప్పుడు వెంటనే ఇప్పుడు మరి గత సంవత్సరం నుంచి ఒక యజ్ఞం చేస్తున్నట్టు నాకు తెలుసు. ఎందుకంటే మరి ఈ యొక్క ఈ కేర్ సెంటర్ పెట్టాలంటే చాలా వ్యయప్రసాలతో కూడింది, ఖర్చుతో కూడింది. మరి జిల్లాలో ప్రప్రథమంగా మరి ఈయన మరి ఈ యొక్క కేర్ సెంటర్ని తలసేమియా కేర్ సెంటర్ని ఏర్పాటు చేసి డాక్టర్స్ అందరినీ కూడా ఫుల్ఫిల్గా చేసి వాళ్ళ ఆరోగ్యం కాపాడుతున్నందుకు మన మెగా అభిమానులందరి తరపున మరి చిరంజీవి అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, రామ్ చరణ్ అభిమానుల తరపున మరి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
ఈ తలసేమియా వ్యాధితో బాధపడుతున్నారో చిన్నారులకి సహాయం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఎంతో ఖర్చు అయినా సరే దాన్ని భరిస్తూ, అలాగే ఆంకాలజిస్టులు కానీ కార్డియాలజిస్టులు కానీ ఇలా వివిధ రకాల పిల్లలకి ఏవైతే అవసరం అవుతుందో వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు కల్పిస్తూ కేవలం ఏదో బ్లడ్ ఇచ్చి కాకుండా పిల్లలకి ఆ తలసేమియా పేషెంట్లకి చాలా అనేక రకాల వ్యాధులు చుట్టుముడుతూ ఉంటాయి. అన్ని రకాల డాక్టర్ల పర్యవేక్షణలోనే ఆ బ్లడ్ ఎక్కించడం కానీ తర్వాత వారికి సదుపాయాలు సమకూర్చాల్సిన అవసరం కూడా ఉంది. ప్రభుత్వం కూడా ఈ తలసేమియా పేషెంట్లకి ఎంతో కొంత సహాయం చేసినా పూర్తి స్థాయిలో ఆ చిన్నారులకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. అందువల్ల మన ఏసన్ రాజు చారిటబుల్ ట్రస్ట్ తరఫున మంచి కేర్ సెంటర్ని ఏర్పాటు చేశారు, తలసేమియా కేర్ సెంటర్ని. ముందుగా వారికి మా టీం రామ్ చరణ్ తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే మొన్న పెద్ద కన్సర్ట్ కూడా ఏర్పాటు చేశారు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వారు. దా యొక్క ఆ ట్రస్ట్ భవన్కి మా పవర్ స్టార్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సైతం యాభై లక్షల రూపాయలు దయార్థ హృదయంతో ఆయన డొనేట్ చేయడం జరిగింది. నిజంగా అంత పెద్ద కాన్సెప్ట్ కండక్ట్ చేసిన తర్వాతే తెలిసింది అసలు తలసేమియాలో ఎంత ఇబ్బందులు ఉంటాయా, ఇన్ని చాలా ఎంత ఖర్చు ఉంటుందా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షలు ఇచ్చిన తర్వాత కానీ మాకు అర్థం కాలేదు. నిజంగా అక్కడ ఉన్న పేషెంట్లకి బ్లడ్ ఇవ్వడం అనేది ఒక అపూర్వమైన.